నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. అయితే ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి పనులంటూ చేయొచ్చు, ఎలాంటి పనులంటూ మనం చేయకూడదు అంటారండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఆషాఢమాసం అని అనంగానే మామూలుగా చేయకూడనటువంటి పనులు ఏమిటి, చేసుకోవలసినటువంటివి ఏమిటి అనేటువంటివి ఉంటాయి.
పని
చెయ్యకూడనటువంటివి ఏమిటి అంటే నూతన గృహప్రవేశము మామూలుగా, తర్వాత కళ్యాణాలు ఎలాగో ఆషాఢమాసం చేయలేము, చేయటానికి లేదు ఒకటి, ఇలాంటివి.
ఉండదు.
ఇప్పుడు సీమంతము వచ్చిందనుకోండి, ఆమె తొమ్మిదో నెల పడింది, సీమంతం చేయాలి,
దానికేం తప్పులేదు.
దానికి అడ్డం లేదు. అలాగే మనము ఇరవై ఒకటో రోజు మనము నామకరణము బాబుది చెయ్యాలి అని అనుకునేటప్పుడు మార్చుకుంటే తర్వాత చేసుకుందాంలే అంటే చేసుకోవచ్చు, లేదు అంటే చేయొచ్చును. పెళ్ళిళ్ళు మామూలుగా పెళ్లి చూపులు కానీ మంచి మాటలు కానీ మాట్లాడుకోవటానికి మాట్లాడుకోవచ్చు, చూపించుకో, దానికి ఏం పెద్ద ఇదేం కాదు, బాగుందా బాగాలేదా, ఏమిటి నచ్చిందా లేదా అనేంతవరకే. కాబట్టి మరీ ఆషాఢమాసం ఏదో ఇంకా పూర్తి పనికిరాంది అనేటువంటిది ఏమి కాదు. శుభకార్యాలు శంకుస్థాపన చేయటానికి వీలు లేదు, ఎందుకంటే భూమి తవ్వి మనం శంకుస్థాపన ఆ ముహూర్త బలం అనేటువంటిది ఉండదు కాబట్టి చేసుకోవడానికి లేదు.
చేయాలి.
అలాగే మామూలుగా ఎవరైనా ఆరోగ్యపరముగా ఇబ్బందులు ఉన్నాయి అంటే మృత్యుంజయ హోమము, నవగ్రహ హోమాలు, శాంతి హోమాలు, అభిషేకాలు, పూజలు, పునస్కారాలు మన బాగు కోసము మన జీవితము ముందుకు వెళ్ళటానికి కావాల్సినవి చేసుకోవచ్చు,
హోమాలకి అలాంటి ఈ మాసం తప్పలేదు.
ఇవి చేసుకోవచ్చు. ఇవన్నీ చెప్తే ఏమనుకుంటారంటే అయ్యగారులు వాళ్ళ సంభావన కోసం చెప్తున్నారు, ఇది చేసుకోవచ్చని అనుకుంటారు. కానీ కాదు, ఒకరి సంభావన గురించని ఇంకోటని కాదు. శాస్త్రంలో ఉన్నది ఏమిటి అంటే ఒక ప్రాణము నిలబెట్టటానికి మనము మృత్యుంజయ హోమం చెయ్యాలి అనుకున్నప్పుడు చేసుకోవచ్చు.
చేయాలి.
దానికి ఆషాఢమాసం లేదు. ఆషాఢమాసంలో పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఆ నెలలో పుట్టకుండానే ఉండరు కదా.
అవునండి, రోజుకు ఎంతమంది
మరి ఆ నెలలో పుట్టినవాడికి ఆషాఢమాసంలో పుట్టినవాడికి యోగం లేదు అని మనం ఎట్లా చెప్తాం? మనము నక్షత్రము, రాశి ఏమిటి, ఏ లగ్నంలో పుట్టాడు అనేంతవరకు తీసుకుంటున్నాం.
దాని ప్రకారంగానే వెళ్తాం.
ఆషాఢమాసంలో పుట్టినటువంటి వాళ్ళు మహానుభావులైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, అలా అనడానికి లేదు. అందుకని ఆషాఢమాసము పూర్తి చెడ్డదని కాదు, కానీ కొన్ని కొన్ని వాటికి మాత్రమే మనం అది అనుమతించడానికి లేదు. ఎందుకంటే వివాహాలు కళ్యాణం చేసుకోవటానికి, తర్వాత మామూలుగా ఈ గృహప్రవేశం, నూతన గృహప్రవేశానికి సంబంధించిన శంకుస్థాపన చేయడం కానీ, గృహప్రవేశాలు చేయడం కానీ ఇలాంటివి లేవు. ఎవరికైనా ఒక ఉద్యోగం వచ్చింది, మార్పు వచ్చింది, అతను అక్కడికి వెళ్ళి ఇక్కడ రిలీవింగ్ ఇచ్చి అక్కడ చేరడానికని ఇవ్వాలి. ఆషాఢ మాసం కదా నేను చేరను అంటే ఊరుకుంటారా?
హ్మ్. చే- ఊరు.
ఆషాఢ మాసంలోనే ఒకరోజు మంచి రోజు చూసి చేరాలి, చేరొచ్చు.
హ్మ్.
ఆషాఢమాసం అని అనంగానే మనం ఎక్కువగా ఇదైపోతూ ఉంటాం. అందువలన అట్లా ఇబ్బంది ఏమీ లేదు. ఆషాఢమాసంలో నిజానికి ఏమిటి అంటే కొత్త వస్త్రాలు అనేటువంటివి కొనకుండా ఉంటే మంచిది.
హ్మ్.
నిజానికి ప్రతి వాళ్ళు కూడా ఆషాఢమాసంలో ఏమిటి కొత్త వస్త్రాలు ఎందుకు కొనకూడదు, కొత్త గుడ్డలు అంటే ఆషాఢమాసంలో కొత్త మనం ఏమి కొన్నా కూడా నిజానికి వాటి వలన కొన్ని ఆ గుడ్డలు వేసుకోవడం కదా, మనం వేసుకోవడానికి ధరించడానికి కదా మనం తీసుకుంటున్నాం.
అవును. హ్మ్.
నూతనం వస్తు మనము వస్త్రము ధరించడానికని తీసుకుంటున్నాం. నూతన వస్త్రము మనం ఎప్పుడు ధరించడానికి తీసుకుంటాము? ఏ శుభకార్యానికో లేదా ఒక యోగం, మనకు ఒక అవార్డు వచ్చింది, లేదా మనల్ని గౌరవిస్తున్నారు, సన్మానం చేస్తున్నారు, లేదు మనం ఒకరింటికి వెళ్ళాలి అనేటువంటి భావనతో కొత్త వస్త్రం అనేది తీసుకుంటాం.
హ్మ్.
ఆ కొత్త వస్త్రము ఈ ఆషాఢ మాసంలో తీసుకున్న దాని వలన కొన్ని సమస్యలు వస్తాయి, కొనరాదు అనేటువంటి మంచిది కాదు.
కొనొద్దంటారు కొత్తవి. హ్మ్.
మిగతా మాసాల్లో కొనుక్కోవచ్చు. మరి ఆషాఢ మాసంలో మరి ఆషాఢం సేల్ అని పెట్టి అదే పనిగా అమ్ముతుంటారు,
అవును.
కొంటారు. నా అభిప్రాయం ఏమిటంటే అమ్మా, కొంటే కొనండి, కానీ తొడగటం మాత్రము ఇప్పుడు కాకుండా తర్వాత తొడుక్కుంటే మీకే మేలు.
ఇప్పుడు కాదంటారు, ఈ నెలలో. అంతే.
ఆషాఢము తగ్గింపు ఉంది కదా, మేము మేము పోగొట్టుకోవాలన్నా ఒక చీర కొంటే నాలుగు చీరలు ఫ్రీ ఇస్తారన్నారు కదా గురువుగారు, మరి ఎలా అనేటువంటి భావన ఉండవచ్చును.
హ్మ్.
ఎందుకు ఇట్లాంటివి పెడతారు? మీరు బాగా ఆలోచన చేయండి.
అవును.
ఎప్పుడైతే కొనకూడదు అనేటువంటి భావనతో అంటున్నామో అప్పుడే ఇట్లాంటివి పెడతారు.
హ్మ్.
వ్యాపారస్తులు వ్యాపార ధోరణి, వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి ఏదో పది రూపాయలు రావాలి అని, వాళ్ళది తప్పు కాదు.
అవును.
కాకపోతే వీళ్ళని మరి రప్పించుకోవడానికి కొంచెం ఆషాఢం సేల్ అనేది ఏ పనిగా పెడతారు. ఎందుకు ఆషాఢం సేల్ అనేది ఎందుకు? శ్రావణ మాసం సేల్ అనొచ్చు కదా, శ్రావణ మాసంలో అన్ని పూజలు ఉంటాయి కదా, శ్రావణ మాసంలోనే పెట్టొచ్చు కదా, శ్రావణ మాసం సేల్ అనొచ్చు కదా.
అంటే ఇంకా ఈ ఉంటాయి కార్యక్రమాలు ఉంటాయి అనరు.
ఏది కొనకూడదో ఆ సమయంలో పెడితేనే మీరు పిల్లల్ని కూడా చూడండి, ఎవరే ఈ రూమ్లోకి పోవద్దురా అంటే ఆ రూమ్లోకే పోవాలని చూస్తారు. మనుషుల యొక్క నైజం అది.
తీసుకుంటే తీసుకొని కొనండి, కానీ కొనడమే తప్పు. సరే కొంటున్నారు, ఏది చెయ్యకూడదో కలియుగ ధర్మం, ఏది చెయ్యకూడదో అదే చేస్తున్నారు, ఏది చేయాలనుకుంటున్నారో దాన్ని మానేసినారు.
హ్మ్. ఆ! హ్మ్.
అందువలన చాలా పూర్వీకులు ఎప్పుడు ఏది చేయాలి, ఎప్పుడు ఏది చేయకూడదు అనేటువంటిది మనకు ఒక ప్రామాణికముగా ఒక ఇతిబద్ధం ఒక పద్ధతి ఉంది. అవి పాటించడం లేదు మనం.
హ్మ్.
అవి పాటించకుండా పోయినందుకే ప్రతి వాళ్లకు సమస్యలు వస్తున్నాయి.
అయితే అండి, ఇప్పుడు ఆషాఢ మాసంలో కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారింటి నుంచి అమ్మగారింటికి రావాలని అంటూ ఉంటారు. అంటే కోడలు అత్తగారి మొహం చూడొద్దని, అల్లుడు అత్తగారు మొహం చూడొద్దని అంటూ ఉంటారు కదా. నిజంగా మన శాస్త్రంలో ఉందా అండి అలా?
శాస్త్రాల్లో ఎక్కడా లేదమ్మా అది.
ఆ!
ఆషాఢమాసము ఎందుకు ఆ మాట అన్నారు అంటే, ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లేదా వేరే వేరే ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలైనా చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు.
హ్మ్.
పూర్వపు రోజుల్లో అందరూ కూడా మామూలుగా రైతాంగాన్ని, భూమిని నమ్ముకొని, వ్యవసాయాన్ని నమ్ముకొని జీవితాన్ని గడిపేవాళ్ళు.
వ్యవసాయం. హ్మ్.
ఎప్పుడైతే వ్యవసాయాన్ని నమ్ముకునేటువంటి ఇదిలో ఉన్నారో, ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి, ఇత్తనాల ఏకాదశి, తొలి ఏకాదశి అని వస్తుంది. అప్పుడు రైతులకు అక్కడ ఇత్తనం వేసుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
పంటలు వేసుకుంటారు. పంటలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది ఆషాఢ మాసంలో అంటే, ఆ వేసుకున్న తర్వాత నీళ్లు పెట్టుకోవాలి రోజు. ఆ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తల్లి చాలా జాగ్రత్తలుగా తీసుకుంటారు.
పని ఉంటుంది.
పెద్దవాళ్ళు అయిన తర్వాత బయటికి తిరుగుతుంటారు, పట్టించుకోనక్కర్లేదు.
నో.
కానీ పుట్టిన పిల్లని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు? తల్లి వదిలిపెట్టి ఉంటుందా?
ఉండదు.
ఉండదు కదా. ఒళ్ళోనే పెట్టుకొని ఉంటుంది, లేదా పక్కన పెట్టుకొని ఉంటుంది.
హ్మ్.
పిల్లవాడిని వదిలిపెట్టి పక్కకు వెళ్ళదు. వెళుతుందా? వెళ్ళదు కదా. అలాగే మొలకలు అనేటువంటివి వచ్చేటప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా ఇత్తనం వేసిన తర్వాత మొలకలు వచ్చినాయా లేదా అని చూసుకోవటము, ఆ మొలకలు పైకెక్కి రావడానికి కావాల్సినటువంటి ఇవి చేసుకోవటము, అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అలాంటి సమయాల్లో కొడుకు ఉన్న కొడుకు కాస్త వేరే చోటికి పోతే ఇబ్బంది అనేటువంటి భావనతో కొత్తగా పెళ్ళిన కోడలతో పాటు ఉండి వాడు నేను మళ్ళీ వస్తానులే అని భార్యాభర్తలు ఎక్కడో వాళ్ళు కేహల్లో తిరుగుతుంటే ఇబ్బందులు వస్తాయి అనేటువంటి దాని వలన, ఒరే ఆషాఢ మాసము ఏదో నాలుగు రోజులు పుట్టింటికి పంపురా, మన పనులు చేసుకుందాం ఇక్కడ, అయిన తర్వాత పిలుచుకొద్దులే, ఈ ఇత్తనాలు వేసుకుని ఒక నెల అయింది అంటే మొలకలు వస్తాయి, ఒక నెల అయిన తర్వాత బాగుంటుంది మనకు అనేటువంటి ధోరణితో పంపించడమే తప్ప, అత్తా కోడలు ఒక ఇంట్లో ఏదో ఒక వాకిట నడిస్తే ఏదో ప్రమాదమని, ఆషాఢం ఆషాఢమే కదా, ఎప్పుడైనా ఆషాఢమే కదా, దానికి మొదటి సంవత్సరం అనేది ఏముంది?
హ్మ్. అలా. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ప్రతి సంవత్సరము ఆషాఢ మాసం కోడలు ఇంటికి పంపించాలి, అవుతుందా?
యాహ్! అవ్వదు.
ఏమిటి కొత్తలో వింత? కొత్త ఆషాఢ మాసానికి ఉండేటువంటి వింత ఏమిటో చెప్పండి. ఏమన్నా ఉందా? ఏం అదే ఆషాఢ మాసమే అంతే కదా, అంతకంటే వేరే లేదు కదా.
హ్మ్. అవును.
అందుకని కొత్త పెళ్లి కూతురికి పని చెప్పకూడదు అనేటువంటిది ఇది పదహారు రోజుల వరకు.
హ్మ్.
పదహారు రోజుల పండగ అయ్యేంత వరకే కొత్త పెళ్లి కూతురు. పదహారు నాళ్ల పండగ అయిపోయింది అంటే ఇంకా కొత్త లేదు పాత లేదు, ఎవరు పనులు వాళ్ళు చేసుకోవాల్సింది తప్పదు. కష్టం చేసుకునేవాళ్ళు నేను రాను, నేను కొత్త పెళ్లి కూతుర్ని అంటే ఒక సంవత్సరమా ఆరు నెలల కొత్త పెళ్లి కూతురు ఇంకేముంటుంది, అది దాంట్లో ఏముంటుందమ్మా వింత ఏముండదు.
అవును. హ్మ్.
అందుకని ఆ ఉద్దేశంతో చెప్పినటువంటి వాళ్ళే తప్ప ఎక్కడా కూడా శాస్త్రాల్లో ఏదో అత్తాకోడలు ఆషాఢ మాసంలో ఉంటే ఏదో ఇబ్బందులు వస్తాయని ఇంకోటని మన వాళ్ళు ఊరికే లేనిపోనివన్నీ ఏవో పెంచి ఇదిగో పులంటే అదిగో తోక అనే పరిస్థితులకు తీసుకొచ్చినారు.
హ్మ్.
అంతే తల్లి, అంతకంటే ఏం లేదు, ఏమీ లేదమ్మా.
ఏం లేదంటారు. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
జయోస్తు.